వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతిని, 75వ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మొదట ఒక ట్వీట్ వేశారు. 75 మీ 75వ జయంతి రాష్ట్ర ప్రజలకు పండుగ దినం నాన్న, మీరు చూపించిన ధైర్య సాహసాలు, మీరు చూపించినటువంటి రాజకీయాల్లో క్రమశిక్షణ ఇవన్నీ అలవాటు చేసుకుని మీ అడుగుజాడల్లో అడిగేస్తాము అని చెప్పి, ఆ తర్వాత ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఘాట్ దగ్గరకు వెళ్ళి భార్య భారతి గారు, తల్లి విజయమ్మ గారితో కలిసి నివాళి అర్పించారు. యాక్చువల్గా షర్మిల గారు వచ్చి నివాళి అర్పించి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు అనుకున్నారు. బట్ మార్నింగ్ ఉదయం 7:30 జగన్మోహన్ రెడ్డి గారు తల్లిగారు భార్య గారితో కలిపి అక్కడ నివాళి అర్పించారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ షర్మిల గారు మళ్ళీ తల్లిగారితో కలిపి నివాళి అర్పించారు. బాగుంది. విజయమ్మ గారు అక్కడే ఒక దగ్గర ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఆ ఫోటోల విజువల్ కోసం ఇంకా విజయమ్మ గారు అక్కడ ఉండాలి, నివాళి అర్పించాలి కొడుకు దగ్గర. మళ్ళీ కొడుకు వెళ్ళగానే మళ్ళీ విజయమ్మ గారు అక్కడే ఉంటారు పక్కన. మళ్ళీ షర్మిల గారు రావాలి, విజయమ్మ గారి షర్మిల గారు వచ్చిన విజయమ్మ గారు మళ్ళీ అక్కడికి పోవాలి. ఇటు జగన్ గారి పక్కన, అటు షర్మిల గారి పక్కన ఫోటోలో మాత్రం అట్లా కొడుకు తరపున కొడుకు దగ్గర కూతురు దగ్గర అని చెప్పి పాపం విజయమ్మ గారి పరిస్థితి మాత్రం దారుణం అని చెప్పాలేమో. ఇటు రాజకీయంగా కూతురును, ఇట్లా కొడుకును ఒక రకమైనటువంటి అగమ్య గోచరం ఇప్పుడు మళ్ళీ కొనసాగుతూనే ఉంది. ఒక అగమ్య గోచరం కొనసాగుతూనే ఉంది. సో మొత్తం మీద కొడుకు కూతురు కూడా తల్లిని ఎక్కువసేపు వెయిట్ చేయించకుండా వెంట వెంటనే అక్కడ కార్యక్రమాలు పెట్టుకున్నారులేండి. సో మొత్తానికైతే రాజశేఖర్ రెడ్డి గారి జయంతి అటు కుటుంబ సభ్యులు ఇటు రాష్ట్ర ప్రజలు కూడా బ్రహ్మాండంగా నివాళి అర్పిస్తూ ఉన్నారు.